బ్యాక్. హైదరాబాద్ జిల్లా స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఎవరి బలం ఎంత? ఈ ఎన్నికల్లో అధికార కాంగ్రెస్ పార్టీ పోటీ చేయడం లేదా? విపక్ష గులాబీ పార్టీ, కమలం పార్టీలు పోటీ చేస్తున్నాయా లేదా? స్థానిక సంస్థల ఎన్నికల్లో ఏ పార్టీకి ఎంత బలం ఉంది? జీహెచ్ఎంసీ పాలక మండలిలోని కార్పొరేటర్లు, ఎక్స్ అఫీషియో సభ్యులు ఓటర్లుగా ఉండే ఈ ఎమ్మెల్సీని ఎవరు కైవసం చేసుకోబోతున్నారనేది ఆసక్తిగా మారింది. గతంలో బీఆర్ఎస్ హైదరాబాద్ ఎమ్మెల్సీ స్థానాన్ని కైవసం చేసుకోగా ఇప్పుడు పాలక మండలిలో పార్టీల బలాబలాలు మారడంతో ఈ ఎన్నిక ఉత్కంఠ రేపుతోంది.
హైదరాబాద్ నగరంలో మరోసారి ఎన్నికల వేడి మొదలు కాబోతోంది. హైదరాబాద్ జిల్లా స్థానిక సంస్థల ఎమ్మెల్సీ స్థానం ఖాళీ అవడంతో ఆ స్థానానికి ఎన్నిక నిర్వహించేందుకు ఎన్నికల కమిషన్ నోటిఫికేషన్ విడుదల చేసింది. ఇప్పటివరకు ఎమ్మెల్సీగా కొనసాగిన ఎంఎస్ ప్రభాకర్ పదవీ కాలం మే ఒకటిన ముగియనుంది. దీంతో ఇప్పటికే ఈ నెల ఇరవై ఏడు నుండి నామినేషన్లు స్వీకరించే ప్రక్రియ కూడా మొదలైంది. ఏప్రిల్ నాలుగు వరకు నామినేషన్ల స్వీకరణ కార్యక్రమం ఉంటుంది. ఆ తర్వాత ఏప్రిల్ ఏడవ తేదీన నామినేషన్ల పరిశీలన, ఏప్రిల్ తొమ్మిది వరకు నామినేషన్ల విత్డ్రా చేసుకునేందుకు అవకాశం ఉంటుంది. ఆ తర్వాత ఫైనల్ లిస్ట్ ప్రకటిస్తారు. పోటీలో ఒకరికంటే ఎక్కువ మంది ఉంటే ఏప్రిల్ ఇరవై మూడున పోలింగ్ జరగనుంది. ఏప్రిల్ ఇరవై ఐదవ తేదీన కౌంటింగ్ ఉంటుంది. అయితే ప్రస్తుతం హైదరాబాద్ జిల్లా స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికకు నామినేషన్ల ప్రక్రియ కొనసాగుతుంది. జీహెచ్ఎంసీ ప్రధాన కార్యాలయంలో ఎన్నికల అధికారి అనురాగ జయంతి ఆర్వోగా వ్యవహరిస్తున్నారు. ఇక ఈ ఎన్నికల్లో ఎవరు ఎమ్మెల్సీగా ఎన్నికవుతారు అనేది ఆసక్తిగా మారింది. మొత్తం నూట పది మంది ఎన్నుకునే ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో అత్యధికంగా ఎంఐఎంకు నలభై తొమ్మిది మంది సభ్యులు ఉన్నారు. ఆ తర్వాతి స్థానంలో బీజేపీకి ఇరవై రెండు మంది, బీఆర్ఎస్కు ఇరవై ఐదు మంది, కాంగ్రెస్ పార్టీకి పద్నాలుగు మంది సభ్యులు ఉన్నారు. ఇందులో ఎక్స్ ఎఫిషియో సభ్యులు ఎంఐఎంకు ఒక ఎంపీ, ఏడుగురు ఎమ్మెల్యేలు, ఒక ఎమ్మెల్సీ ఉన్నారు. కాంగ్రెస్ పార్టీకి ఒక ఎంపీ, ఇద్దరు ఎమ్మెల్యేలు ఉన్నారు. బీఆర్ఎస్కు ముగ్గురు రాజ్యసభ సభ్యులు, ఇద్దరు ఎమ్మెల్సీలు, ఐదుగురు ఎమ్మెల్యేలు ఎక్స్ ఎఫిషియో సభ్యులుగా ఉన్నారు. ఇక బీజేపీకి ఒక ఎంపీ, ఒక ఎమ్మెల్సీ, ఒక ఎమ్మెల్యే ఎక్స్ అఫిషియో సభ్యులుగా ఉన్నారు. ఒకవేళ ఎన్నికలు జరిగితే యాభై ఆరు మంది సభ్యులు ఓటు వేసిన వారు ఎమ్మెల్సీగా ఎన్నికవుతారు. ఇప్పుడు ఉన్న దాంట్లో అత్యధికంగా కార్పొరేటర్లు ఎక్స్ ఎఫిషియోతో కలిపి ఎంఐఎం పార్టీకి నలభై తొమ్మిది మంది ఉన్నారు. వీరికి మరొక ఏడుగురు మద్దతు తెలిపితే ఎంఐఎం ప్రతిపాదించిన వ్యక్తి ఎమ్మెల్సీగా ఎన్నికయ్యే అవకాశం ఉంది. ఇక బీఆర్ఎస్ కు ఇరవై ఐదు మంది సభ్యులు ఉండగా అందులో పది మంది ఎక్స్ అఫిషియో సభ్యులు ఉన్నారు. బీజేపీకి మొత్తం ఇరవై రెండు మంది సభ్యులు హైదరాబాద్ జిల్లా పరిధిలో ఉండగా ఇందులో నుండి ముగ్గురు ఎక్స్ అఫిషియో సభ్యులు ఉన్నారు. ఇక కాంగ్రెస్ పార్టీకి ఏడుగురు ఎక్స్ అఫిషియో సభ్యులు ఉండగా ఏడుగురు కార్పొరేటర్లు హైదరాబాద్ జిల్లా పరిధిలో ఉన్నారు. దీన్ని బట్టి చూస్తే హైదరాబాద్ జిల్లా పరిధిలో ఉండే స్థానిక సంస్థల ఎమ్మెల్సీని ఎంఐఎం కైవసం చేసుకునేందుకే ఎక్కువ అవకాశం ఉందని రాజకీయ నేతలు విశ్లేషిస్తున్నారు. అయితే ఇటీవల జరిగిన జీహెచ్ఎంసీ స్టాండింగ్ కమిటీ ఎన్నికల్లో ఎంఐఎం మరియు కాంగ్రెస్ పార్టీలు సంయుక్తంగా ఎనిమిది మరియు ఏడు స్థానాలను పంచుకున్నాయి. దాంతో స్టాండింగ్ కమిటీ ఎన్నిక ఏకగ్రీవమైంది. ఇప్పుడు కూడా ఎమ్మెల్సీ ఎన్నికల్లో కాంగ్రెస్, ఎంఐఎం ఏకమైతే ఏకపక్షంగా అభ్యర్థి ఎన్నిక ఖరారయ్యే అవకాశం ఉంది. బీజేపీ, బీఆర్ఎస్ ఈ రెండు పార్టీల దగ్గర ఉన్న సంఖ్యాబలం నలభై ఏడు మాత్రమే. మ్యాజిక్ ఫిగర్ యాభై ఆరుకు రీచ్ కావాలంటే మరో తొమ్మిది మంది మద్దతు అవసరమవుతుంది. అయినప్పటికీ బీజేపీ, బీఆర్ఎస్ కలిసి పోటీ చేసే ఛాన్సెస్ చాలా తక్కువగా ఉన్నాయనే వార్తలు వినిపిస్తున్నాయి. అందుకు నిదర్శనం ఇటీవల జీహెచ్ఎంసీలో జరిగిన స్టాండింగ్ కమిటీ ఎన్నికలే. బీజేపీ, బీఆర్ఎస్ రెండు పార్టీలు స్టాండింగ్ కమిటీ ఎన్నికల్లో కలిసి పనిచేస్తే కొన్ని స్థానాలనైనా దక్కించుకునే అవకాశం ఉండేది. కానీ బీజేపీ, బీఆర్ఎస్ కలవడానికి ఇష్టపడడం లేదు. ఇప్పుడు స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికల విషయంలోనూ ఎవరికి వారే ఉంటే కాంగ్రెస్ మద్దతుతో ఎంఐఎం హైదరాబాద్ స్థానిక సంస్థల ఎమ్మెల్సీని కైవసం చేసుకునే అవకాశం ఉందంటూ రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. అయితే ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ హైదరాబాద్ స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేయబోము అని, తమ సభ్యుల మద్దతు ఎంఐఎంకు ఉండే అవకాశం ఉన్నట్లుగా ఇంటర్నల్ గా మాట్లాడుకుంటున్నట్లు సమాచారం. అంతేకాదు, తమకు బలం లేకపోవడంతో ప్రస్తుతం సిట్టింగ్ స్థానంలో పోటీ చేసేందుకు బీఆర్ఎస్ పార్టీ కూడా ఆసక్తి చూపడం లేదు అనేది పార్టీలో అంతర్గతంగా జరుగుతున్న చర్చ. అలాగే బీజేపీ కూడా తమకి పూర్తి స్థాయిలో బలం లేని కారణంగా ఎన్నికకు దూరంగా ఉంటామని ఆ పార్టీ కార్పొరేటర్లు చెప్పుకొస్తున్నారు. అయితే హైదరాబాద్ స్థానిక సంస్థల కోటా ఎమ్మెల్సీ ఎన్నికకు పోలింగ్ జరుగుతుందా లేదా అనేది కొద్ది రోజుల్లోనే తేలిపోనుంది. ఒకవేళ పోలింగ్ జరిగితే ఏ పార్టీ గెలుస్తుందో అన్నది ఏప్రిల్ ఇరవై ఐదున జరిగే ఎన్నికల కౌంటింగ్లో తేలిపోనుంది.